ఆగు మళ్ళీ ఇలా చేయుడు పెట్టినే కదా అడి నీ కుక్కలు సల్లా ఉండ కుక్కల ఫన్న ఏమున్నట్టున్నది. ఏమన్నా కార్యమైతే ఇంతంత తింటాను నీడ ఖర్చు పంటన్నాయి. నా బతుకు పాడుగాను ఎప్పటి చిప్పెనుగులు అన్నట్టేనాయే. పొద్దువి పోయి తెచ్చుడు, తెల్లారి మంది దినాలకు చేసుడు. ఇంత మందాలు తెంప పైసలు ఇచ్చడానికేమో చేతులు రావు కానీ రేపిత్తా మాపిత్తా అనుకుంటా ఉద్దర ఖాతాలు పెడతాను. ఆగు నర్సిగాడు ఇట్లా అని చెప్పు వాడి చంపుతా బాడుకో. గీ డబ్బా కొంతవర సైకిల్ మీద అంటే ఏ నేను అటు పోతలేని పొలం కాడికి పోతాను అన్నాడు. వైన్స్ కారు నేను బుధవాడన్నారా బాడుకోవులారా, పైసలు ఇత్తలేరు మన్ని ఇత్తలేరు, తాగుతారు పోతారు. ఏమో సాతనై సాతగాక కైకిలు పోతే ఏమత్తది, ఇంత రూపాయి ఆటానో నాకు ఇంత లాభం వత్తదని ఇదంతా పెట్టిన కానీ నాకేం ఫ్యాన్ రా బాడుకోవులాల. ఇక అల్ల అయింది ఒక్కొక్కడు దారి పడతాడు. ఇక ఇన్ని అలసంతలన్న శనగలన్న నానవసి గుడాలు మర్రపోయాలి. ఈ ఫోర్లు వేసిందో ఆ బుజ్జి లేవలేదే ఇంకా? అంజలి, ఓ అంజలి, ఓ అంజలి, అబ్బబ్బబ్బా ఏం పనులు వన్నవే లేవరాలే. నీ లేసుడు గంగలవాను గా లచ్చి మనవరాన్ని చూడిపోయే. వాళ్ళ బొద్దులో లేచి పరుడాన్ని వేసుకొని చిట్ట చిట్ట పత్తులు ఏరటానికి సద్దులు కట్టుకొని పోతారు. ఇగన్నెళ్ళు ఎత్తావు నువ్వు, ఇగన్నుడు మారుతావే.
ముసల్దానా తెల్లారంగానే ఏం ఓడుతున్నవే? ఈ ఓరుడు చూసే ముసలోడు దెంకపెండు కావచ్చు.
ఆడెందుకు దెంకపోయిండే, నేనే ఇడిచిపెట్టినా. ఇక నేను ఇడిచిపెట్టినాక ఊరందరూ ఉంచిరు పెందం ఇడిచిపెట్టిందని మానానికి దెంకపోయిండు.
అబ్బా.
నాయన నాతో ఉండాలంటే వాళ్ళు ఎక్కువ ఉండన్నే. ఈ లెక్కలేని బాడకావులు అందరూ నాకే దాపురిస్తారు ఇలా నోళ్ళ మన్ను.
ఏంది నిజంగానే దెంకపోయిండా అని ముసలోడు?
ఆవు దెంకపోయిండు లగ్గమైనాక నాలుగు వందలకే. ఇక నేను ఒక్కదాన్నే ఉండాలని నిన్ను దాదుకుంటాను కాదే, నాలుగు బర్రు దాదుకున్నా కానీ రోజు పాలన్నీ ఇచ్చు.
మాసాలు గాని ముసలోడు దెంకపోయినాక మళ్ళీ నీకు లగ్గం చేసుకోబుద్ధి కాలేదానే?
మా చేసుకో బుద్ధి అయింది కానీ నాకు సుక్క సొంటి సక్కనోడు దొరకలేడే.
ఆ నీకు సుక్క సొంటోడు దొరక వరకు నువ్వు షీకిపోతావు గాని ఇప్పటికైనా చెప్పు, ఇయ్యం కలుపుతా.
ఇక నీకు దాసేదేమున్నదే, నా ముసలోడు దెంకపోయిన పోలే అందరికన్నా నా మీద పడతాయని నాకు బంగారు సొరక సొంటి బావ దొరికిండు. కానీ నా బావలు తీరక ముందుకే నన్ను నీళ్ళేని బాయిలు వేసిపోయిండు. ఇక నా బతుకు బాయిలో ఎండిపోయిన ఎండుకాయ పొక్కోలై అయిపోయింది అనుకుని ఇక నా బతుకు ఏనంగా వచ్చిండో గాని ఎండిపోయిన నా బాయిల మళ్ళా పూడిక తీసి
ఏడవకు. అయినా ఆ పూడిక తీసిన పుణ్యాత్తుడు ఎవడే?
ఇంకేవలే, గా బొత్త ప్రసాదు పోరను చూసిన వాళ్ళే ఈయన బర్రెలెక్క కనబడ్డాడు. ఇక గప్పుడు అనిపించింది ఎండిపోయిన నా బాయిలా సైడ్ పొక్కలు కొట్టే మగోడు దొరికిందని.
అబ్బా, సూత్తే ముసల్దానివే గాని నీ మనసు పెద్దదే పెద్దదే.
ఎంత పెద్దదైతే ఏం లాభమే, నా పతంగిని ఎగిరేసే మొగోడే దొరుకుతలేడు, నా పతంగిని ఎగిరేసే మొగోడే దొరుకుతలేడు.
ఏ కురదనం పోలేదా?
ఇక ప్రసాదుని చూడంగానే అనిపించింది నా పతంగిని ఎగిరేసే తృతీయ మొగోడు గీననే అని.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
మరి నీ ప్రేమ సంగతి చెప్పినవానే ఆయనకు?
చెప్పలేదు కానీ నిన్న మన ఇంటికి మందు దాగచ్చిండే.
ఏంది, మన ఇంటికి మందా వచ్చిండా? ఏమన్నాడే?
ఏమన్నాడంటే,
అరే రమేష్, సాయమ్మ చూస్తంటే ముద్ద బంతి పువ్వు లెక్క కనిపిస్తుందిరా.
అవును వద్దేనే, ఆ కట్టు ఆ బొట్టు చూస్తా అంటే నాకైతే ఇప్పుడు పూసిన పువ్వులు అనిపిస్తుంది.
సాయమ్మ చుట్టి పిల్లని దొరకాలంటే నోసుగా పుట్టాలరా.
అవు.
అవి గట్ల నాసంటే దొరకాలి కానీ నోసుకు పుట్టాలన్నాడే. ఇక నాకు అప్పుడు అనిపించింది నా నుదుటి మీద మళ్ళోసారి తిలకం పెట్టి తిప్పడు అయిననే అని.
పిచ్చిదానా, ఒక్కసారి నోసుక పుట్టాలన్నందుకే వాడిపోతావానే?
ఒక్కసారి కాదే, మొన్న నడువులే బెల్ట్ షాపు టెండర్ వేసినప్పుడు కూడా నా దిక్కే మాట్లాడిండు.
ఏం మాట్లాడిండే?
ఏం మాట్లాడిండు?
సాయమ్మ, ఈసారి బెల్ట్ షాపులు లింగమూర్తికి ఇస్తాం అనుకుంటా, ఏమంటావు?
లింగమూర్తికి ఏమన్నా మానం ఉన్నదా? పోయిన ఆయన నమ్ముకున్న ఇయ్యని నమ్ముకోవద్దా? ఏమో ప్రతి దాంట్లో ఏలు పెడతాడు. నేను ఆడదాన్ని, నాకేమైనా దిక్కుదే ఉన్నదా? నాకేమైనా ఆధారం ఉన్నదా? ఒక బాయిగాడు నాగలుతున్న పోవచ్చు, అరవై పోవచ్చు, ఏ పనికైనా ఆ పనికి పోవచ్చు, కట్టలు చుట్టవద్దు ఎక్క. నాకు దిక్కుది ఏమున్నది బాంచను? ఒక పోరిని పట్టుకొని బతుకుతున్నా కాదు, నేను బతకద్దా? ఇవన్నీ నేను నమ్ముకుంటా ఎట్లని చేసి ఆయనకేంది కూర మట్టున్నట్టున్నాడు.
అవునే రాయన, గట్టెట్లుంటదే? నాకన్నా ఎక్కువ వేలం పాట పాడి దక్కించుకోమాను. నేను అద్దంటాను ఏమన్నా?
వచ్చిండా సైంటిస్టు.
అంటే నీ దగ్గర పైసలు ఉన్నాయని ఎగురుతున్నావా? నా లింగులు లుంగులా తొండలు ఎర్రగొట్టి మోకాళ్ళ కాడ దారం కడతా అనుకుంటున్నావేమో. అబ్బా, తినమరిగిన కోడి ఇల్లెక్కి కూసిందట, బాగానే నేర్చినావు పో. ఇంకా వేరే ఏదైనా పని చేసుకుంటే ఏంది, నిరుడు నీకే అయ్యారు నీకేనా? ఇక ఊరంతా చచ్చిరా గొడ్డు వేయిరా. భలే ఉన్నావు, ఆడదాని మీకు వస్తావు పోయి.
ఇగో సాయమ్మ, వేలం పాట అంటే వేలం పాట లెక్కనే ఉంటది. లుంగిలా తొండలు జరుగుతంత మాత్రాన బెల్ట్ షాప్ నీకు రాదు. ఆడోళ్ళు అవుతుంది, మగవాళ్ళు అవుతుంది. బెల్ట్ షాప్ ఇస్తాను అనుకున్నా ఏంది?
సరే పాడు, ఏ పాట పాడతారో నేను కూడా వింటా. అందరు కలిసి నా వైన్ షాప్ బంద్ పెడదాం అనుకుంటారా ఏంది? చూస్తా కదా, పాడు.
లింగమూర్తి, నీ పాట ఏందో పాడు.
నా పాట రెండు వేల పదహారులు.
సాయమ్మ, నీదెంత పాట చెప్పు.
నా పాటనా?
శ్రీరాములు లాంటి సౌమ్యుడు, గుణవంతుడు, ఏకపతివతుడు మాకక్కర్లేదు. చటుక్కున బుగ్గగిల్లి చీర కొంగు లాగేసి నడుము మీద పంటి ఘాటు పెట్టే చిలిపి కృష్ణుడే కావాలి. పొద్దున్న లేచి మడికట్టు కట్టి పూజ రూములో కూర్చుంటే పెట్టేవాడు మాకొద్దు. నాటుకోడి కాలు నా కాలు పట్టుకలాగేసేవాడే కావాలి. తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు కదిలాయి మదిలో నా ఎన్నెన్నో కథలు, ఎన్నెన్నో కథలు. నిదురపోని కనుపాపలకే జోల పాడలేక ఈల వేసి చంపుతున్నా ఈడు నాపలేక, ఇన్నాళ్లకు రాస్తున్నా ప్రేమ లేక. ఏ తల్లి కుమారిలో తెలియదు గాని ఎంతటి మొగదీరులో తెలుసును నాకు. మీ జతనే కోరుకొని లతలాగా అల్లుకో, మీరు నాకు పైసలిస్తే నేను మీకు ఓసిత్తా. ఇప్పుడే బదిలీయండి, ఇప్పుడే బదిలీయండి.
ఓ పోషమ్మ, పాట అంటే సినిమా పాటలు కాదు, వేలం పాటల పైసలు పాట పాడాలి.
నాకు మా ఎరికే గాని ఎవరినన్నా గంప కింద గమ్మదామంటే ఎవరు దొరకపాయే కదా. సరే ఇగో నా పాట మూడు వేలు.
నా పాట ఐదు వేలు.
ఓ నీ అన్నకు నా ఏరుగా మెల్లగా పోతేంది గంతగానో ఉరకబడుతుంది.
మెల్లవటానికి పల్లె వేలు బస్ అనుకుంటున్నావా? లింగమూర్తి అంట రాకెట్ రాకెట్ ఇక్కడ.
ఆటగాడు. అయ్యో లింగమూర్తి ఆగుతలేవు, నీ రాకెట్ నీ లింగలో వస్తుంది పైన మరి. ఇగో సరే నా పాట ఆరు వేలు.
లింగమూర్తి ఆయన పాట ఆరు వేలట, నువ్వెంత వాడతావు?
ఇగో ఇట్లా చిన్న మెల్ల బొరికిస్తుంది నాతోడు కాదే. నా పాట పదివేలు.
ఇగో సాయమ్మ, ఏమో చేతులు విసుకుంటావు, పాట పాడు. ఆయన పాట పదివేలట, నీ పాట ఎంత పాడుగా.
పాడినవానే మరి?
పాడలే.
మరి ఎవరు పాడిర్రే?
ఏమా సాయమ్మ, పాట ముగిస్తుంది. లింగమూర్తి పదివేలు ఒకటోసారి.
ఇగో లింగమూర్తి పాట పదివేలు రెండోసారి. ఇగో సాయమ్మ, లింగమూర్తి పాట మూ
సాయమ్మ పాట యాభై వేలు.
పంచ్ అంటే ఇలా ఉండాలి.
అవో గట్టెట్లుంటావురా? పాట పాడాల్సింది సాయం అయినా నువ్వెట్లా పాడతావురా?
అరే లింగమూర్తి, పాట నేనే వాడతారా, ఎందుకంటే సాయమ్మ మా సాయమ్మ. ఊళ్ళే బెల్ట్ షాపులే కాదు, వైన్స్లకు కూడా టెండర్ ఎత్తా. అరే రమేష్, పైసలు తీరా. ఇగో పెద్ద మనుషులు లెక్క పెట్టుకోరి.
సాయమ్మ పాట యాభై వేలు మూడోసారి.
యాభై వేలు మూడు.
గిప్పటి సంధి ఈ ఊళ్ళే మందమ్మాలంటే సాయమ్మ తర్వాతనే ఎవరైనా.
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
సాయమ్మ పోదంపా.